Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు క్రికెట్ విజేతలైనటువంటి రన్నర్స్ విన్నర్స్ అఖిలేంద్ర, నాగేంద్ర బాబు, శివారి.
సెక్రటరీ వెళ్ళండి, దయచేసి ఫాస్ట్గా వెళ్ళండి. Ward education secretaries first place వచ్చారు క్రికెట్లో, కెప్టెన్ నాగభూషణ్ ఆధ్వర్యంలో.
కూర్చోవాలా?
నెక్స్ట్ రన్నర్స్ టీం రెడీగా ఉండాలి. Ward amenity secretary second place Manoj మరియు వాళ్ళ టీం సభ్యులు గెట్ రెడీ.
చూడండి.
మీ టీం మెంబర్స్ ఒకరి కిందకి వచ్చి ఫోటోలు కూడా తీసుకోండి వాళ్ళకి. కమ్యూనిటీ టీం రెడీగా ఉండండి. Cricket runners team second place goes to ward amenity secretary Manoj వాళ్ళ టీం. టీం సభ్యులంతా పైకి వెళ్ళిపోండి. సరే.
ఇండివిజువల్ సీట్స్ అలాగే తీసుకోండి. కబడ్డీ రెడీగా ఉన్నారు. చేయడం జరిగింది. వాళ్ళ ప్లేయర్స్ టీం మెంబర్స్ అందరు పైకి వెళ్ళాలి స్టేజ్ మీదకి. Winners kabaddi team female. Cup cup
కొంచెం వెనక్కి రండి మాట్లా రెడీ.
అందరూ వస్తారు, అందరూ వస్తారు.
చేసినటువంటి పిల్లలు ముందుకొచ్చి కమిషనర్ సార్ చేతుల మీదుగా ఆడియో సత్యభావన, లాస్యామృత, హర్షిణీ ప్రియ, ధ్రువశ్రీ, అర్చన, దక్ష.
కబడ్డీ రన్నర్స్ రెడీగా ఉన్నారా? Team female team, kabaddi female team runners ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
కెప్టెన్ బి ఇంద్రజ, మీ టీం సభ్యులందరూ రెడీగా ఉండండి. నెక్స్ట్
సరిపోయిందా?
ఎవరు లేరా?
సరిపోయిందా?
ఎవరున్నారు ఇక్కడ? బీగం వేసినారు. ఉంటారు ఉంటారా?
ఫీమేల్ కబడ్డీ పైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాను.
ఎనిమిది సెకండ్ ప్లేస్, ఎనిమిది సెకండ్ ప్లేస్ తీసుకురండి. Team ward sanitation secretary
volleyball కూడా ఆడదోటి వచ్చింటే అయిపోయింది. ఉండరు ఉండరు.
K David, A Mahesh, please ఒకసారి స్టేజ్ దగ్గరికి రండి. కే మహేష్. నెక్స్ట్ చెస్ సంబంధించి chess champion first place go to K David, planning secretary second. తర్వాత ఫీమేల్ టీమ్ సంబంధించి badminton second place P Varun Parvathamma, మహిళా police Shantinagar. Hundred metres running race first place. తర్వాత best employee
health department వాళ్ళు తీసుకుపోతే
next Rammohan, revenue data entry operator S Sivaprasad, Manjunatha. తర్వాత secretariat staff B Sai Prakash, ward admin secretary, ward education secretary P Sravani, L C K Puram, Sasikala, K Shivashankar. తర్వాత ward amenities C Ramanjaneyulu, planning secretary M Naresh, Uday Shankar Reddy, M Naresh, P Suresh Naidu, Suresh Naidu, Baba మహిళా police D P Shiva,
sir
urban health. తర్వాత సాయినగర్ అర్బన్ హెల్త్ సెంటర్ నుంచి ఏ మేస్త్రి, ఎస్ ఆంజనేయులు మేస్త్రి, పి పెద్దక్క, నాగేశమా
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు సుబ్బరాయుడు.
పెద్దక్క వెళ్ళండి. ఆరు మంది ఉన్నారు. Fitter S Sriramulu, S Lakshminarayana, Sairam. తర్వాత ఎస్ లక్ష్మీనారాయణ వెళ్ళండి. సార్ కదా సిక్స్ మెంబర్స్ గ్రూప్ ఫోటో దిగుతారా సార్? ఓకే, ఇప్పుడు ఇప్పుడు మీరా?
సందర్భంగా అందరికీ కూడా నమస్కారాలు, అందరికీ కూడా శుభాకాంక్షలు.
ఎడ్యుకేషన్ సెక్రటరీస్ కూడా టీం మెంబర్స్ ఫోటో దిగాలనుకున్నారు, కమిషనర్ సార్తో పాటు రెడీ ఉండాలి.
సో ఈరోజు మనం పురపాలక సంఘంలో అన్ని రకాలుగా మనము అందరినీ కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో దేశభక్తి గేయాలతోటి అన్ని కల్చరల్ యాక్టివిటీస్ ఒకటి, అందరు సెక్రటరీస్కి ఆల్ స్టాఫ్ కూడా మనందరి గేమ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. దీంతో ఏంటంటే మనకి ఎంత టెన్షన్లో వాటిలో ఒకవేళ పనిచేసినా కూడా మనకు శరీరము ఎంత అప్పుడప్పుడు మనం ఎక్సర్సైజ్ చేసి అది కూడా చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం ప్రతిరోజు ఒక half an hour one hour మనం ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తే మైండ్ కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా మన యొక్క డ్యూటీస్లో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడానికి అవసరం అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అందరూ సహకరించారు. దీంట్లో ప్రెస్ వారు, పొలిటీషియన్స్ అందరూ కూడా మాకు బాగా సహకరించారు. తర్వాత కొంతమంది మన గిఫ్ట్స్ కానీ ఇవి కానీ వాళ్ళు కూడా ప్రత్యేకంగా మాకు ఇవ్వడానికి కోసం డొనేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది, గిఫ్ట్స్ అవి కూడా. So I thank you all one and all.